Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. ఈరోజు సండే. ఈరోజు సండే స్పెషల్ ఏంటి అంటే చేపల పులుసు చేసుకోబోతున్నాము. ఈ చేపల పులుసు మా అమ్మమ్మ గారి స్టైల్లో ఏ విధంగా చేస్తారో చేసి చూపిస్తాను. నచ్చితే మీరు ట్రై చేయండి. I think చాలా బాగుంటుంది. బట్ నేను తినడం కూడా ఫస్ట్ టైమే. సో చూద్దాం ఏ విధంగా ఉంటుంది.
ముందుగా మనము స్టవ్ మీద ఆనియన్ని బాగా కాల్చుకోవాలి. కాల్చుకొని పైనున్న పొట్టును, నల్లగా కాలిన పొట్టును మొత్తం తీసేసి ఆనియన్ని పక్కన పెట్టుకోవాలి. మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సినవన్నీ ఒక్కొక్కటిగా వేసుకొని మనం కావాల్సిన మసాలాను రోట్లో దంచుకుందాము. ఎందుకంటే మిక్సీ కంటే రోట్లో దంచుకుంటేనే దాని టేస్ట్ వేరేగా ఉంటుంది కదా. ఫస్ట్ ఆనియన్ని వేసుకొని కాస్త రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని దాన్ని బాగా దంచుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడినంత కారం పొడిని కూడా మనం వేసుకొని బాగా కలిసే విధంగా, బాగా మెత్తగా అయ్యే విధంగా దంచుకోవాలి. నార్మల్గా అయితే నేను వీడియోలో ముందు మీకు నేను చేసి చూపిస్తాను అని చెప్పాను. బట్ మా అమ్మమ్మ చేస్తే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి మా అమ్మమ్మతోనే చేయించానన్నమాట రెసిపీని. ఇంకా తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కల్ని కూడా వేసుకొని అది కూడా బాగా కలిసే విధంగా మెత్తగా దంచుకోవాలి. మనం చేపల పులుసు ప్రిపేర్ చేసుకోవాలి అని అనుకునే దానికి ముందే చింతపండును నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేను నానబెట్టి ఉంచిన చింతపండును వేసుకున్నాను. ఆ చింతపండు కూడా బాగా కలిసే విధంగా బాగా మెత్తగా దంచుకోవాలన్నమాట మనము. ఆ తర్వాత ఇది వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం ఇందులోనే వేసుకొని దంచుకోవాలి. మనం తయారు చేసుకునే మసాలాలో లాస్ట్ వేయాల్సింది మనము పసుపు. ఇంకా పసుపు వేసేసి ఇంకా మెత్తగా బాగా మనము దీన్ని దంచుకోవాలన్నమాట. చూడండి, మా అమ్మమ్మ ఎంత స్పీడ్గా దాన్ని దంచుతుందో. ఫిష్ పులుసు తయారు చేయడానికి మెయిన్ కావాల్సిన మసాలాని మనం ప్రిపేర్ చేసుకున్నాము. ఈ మసాలాని మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఫిష్ పులుసు చేయడానికి ఉపయోగించే ఫిష్ పీసులు ఇవి. బాగా కడిగి పెట్టుకోవాలి స్మెల్ రాకుండా. ఫిష్ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికే మా మమ్మీ దీన్ని కొనిందనమాట. ఇది ఫిష్ చేసేది కడాయి. ఫస్ట్ మనం ఇందులోకి కొద్దిగా ఆయిల్ని వేసుకుందాం. ఆయిల్ చూసి వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి తాలింపు గింజలు వేసింది మా అమ్మమ్మ. నార్మల్గా మా మమ్మీ చేసేటప్పుడు నేను ఎప్పుడూ చూడలేదు తాలింపు గింజలు వేసుకోవడం. బట్ మా అమ్మమ్మ తాలింపు గింజలు వేసి చేసింది.
ఇప్పుడు అది తాలింపు గింజలు, తాలింపు బాగా వేగిన తర్వాత అందులోకి మనం తయారు చేసుకున్న మసాలాని వేసేసుకుందాము. వేసేసుకొని దీన్ని బాగా మగ్గపెట్టుకోవాలన్నమాట. వీడియో తీసిన తర్వాత నేను ఆడియో ఇస్తున్నాను, ఎందుకంటే వీడియో తీసుకుంటూ మాట్లాడడానికి నాకు అంత కన్వీనియంట్గా ఉండదు కాబట్టి. నేను ఇప్పుడు చెప్పే విషయం ఏంటి అంటే, ఈ కర్రీ ప్రిపేర్ చేయడానికి జస్ట్ 10 మినిట్స్ పట్టింది అంతే. పెద్ద ప్రాసెస్ ఏం ఎక్కువ కూడా లేదు, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. సో మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు అది బాగా మగ్గిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఫిష్ ముక్కలకు మసాలా బాగా తగిలేలా బాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని ఏ విధంగా యాడ్ చేసుకుంటారంటే మీకు ఇష్టం వచ్చినట్లు, అంటే పల్చగా ఉండాలి అనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు బాగా గట్టిగా ఉండాలి కర్రీ అని అనుకుంటే తక్కువ యాడ్ చేసుకోండి. ఇక్కడ మేము ఇంట్లో ఆ రోజు తినడానికి ముగ్గురమే కాబట్టి కొంచెం పల్చగా కాకుండా కొంచెం గట్టిగా చేసుకున్నాం అనమాట. వాటర్ తక్కువ వేసుకున్నాము. వాటర్ వేసుకున్న తర్వాత మనం ఒక 2 మినిట్స్ మూత ఉంచి బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత నాకు తెలిసి ఆల్మోస్ట్ పీస్ 2-3 మినిట్స్కే ఉడికిపోతుంది ఇది. ఆ తర్వాత మనం లాస్ట్లో ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని మళ్ళీ జస్ట్ ఒక 2 మినిట్స్ మళ్ళీ మూత ఉంచి దీన్ని బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ దగ్గర పడింది. మా అమ్మమ్మ టేస్ట్ కూడా చూస్తుంది ఏ విధంగా ఉందో. ఏ విధంగా ఉందంటే ఉప్పు కారం కరెక్ట్ ఉందా లేదా అని చూస్తుంది అంతే. Tasting time. ఇప్పుడు నేను తినడానికి సర్వ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి మన స్పెషల్ అమ్మమ్మ చేతి ఫిష్ పులుసు. అడగడం మర్చిపోయాను, ఫిష్లో మీకు ఏ పార్ట్ అంటే చాలా ఇష్టం? నాకైతే తల అంటే చాలా ఇష్టం. నేను తల బాగా తింటాను. ఏ భాగాన్ని ఇష్టంగా తింటారో నాకు కామెంట్ చేయండి, ఓకేనా?
ఏంటి అక్కడ అంత పెట్టుకుంది, ఈ ప్లేట్లో చూస్తే ఇంత కొంచెం ఉందని చూస్తున్నారా? అది మా డాడీకి పెట్టిన ప్లేట్ అనమాట. నేను అప్పటికే మటన్ తిన్నాను, మీకు టేస్ట్ చేసి చూపిద్దామని చెప్పి మాత్రమే ఇది వేసుకొని తింటున్నాను అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంది కదా. Thank you for watching my video. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ రెసిపీ వీడియో మీకు కావాలో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఎక్కువ కామెంట్స్ ఏ రెసిపీ మీద వస్తాయో ఆ రెసిపీ నేను మీకు చేసి చూపిస్తాను. Subscribe to my channel. Bye friends.